Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Chalasani Srinivas గారు, పవన్ కళ్యాణ్ గారు tdp, bjp, janasena ఈ పొత్తు కోసం కాళ్ళు పట్టుకున్నాను అనేది ఆయన చెప్తున్న పరిస్థితి. అంటే అంత అవసరం ఏముంది? అంటే బీజేపీ తప్పనిసరా ఈ కాంబినేషన్ తోటి వెళ్తేనే వాళ్ళు అధికారంలోకి వస్తారా?
నేను ఒకటి మాత్రం చెప్తున్నానండి, కళ్యాణ్ గారికి ప్రజలకి ఎంతో కొంత మనసులో చేయాలని ఉందే పాజిటివ్ ఒపీనియన్ ఉంది నాకు. కానీ ఆయన్ని మరి ఎవరు దిక్కుమాలిన సలహాదారులు ఎవరు డైవర్ట్ చేస్తున్నారో తెలియట్లేదు, రాంగ్ ట్రాక్లోకి వెళ్ళిపోతున్నారు.
ఎలా?
ఈ రెండు రాష్ట్రాలు మీకు మీరు భేదించండి లేదు సార్, ఈ రెండు రాష్ట్రాల్లో ఒక్క మనిషి వచ్చి మీటింగ్ పెడితే 50 లక్షల మంది ఒక రూపాయి ఇవ్వకుండా వచ్చి 4 గంటలు లేకుండా కూర్చుని ప్రస్తుత పరిస్థితి ఎంతమంది ఉండొచ్చు, ఫ్యూచర్లో ఏమైనా రావచ్చు, సినిమా అప్పీల్ కూడా ఉండొచ్చు. బట్ ఇవాళ ఉండే ఏకైక నాయకుడు ఇవాళ కళ్యాణ్ బాబు గారు. ఇక్కడ కాదు, మీరు షోలాపూర్లో మీటింగ్ పెట్టిన, బరంపూర్లో పెట్టండి, బెంగళూరులో, బళ్ళారిలో, చెన్నైలో పెట్టండి, ఆయన వస్తే అంత కెపాసిటీ ఉందండి. అలాంటి మనిషిని దిక్కుమాలిన అడ్వైజర్లు కొంతమంది తప్పుదారి పట్టిస్తున్నారు. ఉత్తర భారతీయ జనతా పార్టీ విషకోగిల్లో బందీ చేశారని అనిపిస్తుంది. ఎందుకంటే ధైర్యంగా ఆయన నిలబడి బయటకు వస్తే వాళ్ళు ట్రోల్, నేను మాట్లాడిందేమో వాళ్ళు ట్రోల్ చేసుకోవచ్చు, కానీ వాళ్ళ ప్రతి గుండెలో నేనేం మాట్లాడినా వాళ్ళ గుండెలో కూడా ఉంటుంది ఎక్కువ మందికి. వాళ్ళని ఎవరు మోసం చేసుకోకూడదు. వాళ్ళు కొంతమంది ఇవాళ ఆయన బయటకు వచ్చి స్వతంత్రంగా నిలబడి నా తెలుగు జాతికి అన్యాయం చేసింది, పాచిపోయిన లడ్డూలు అని నేను చెప్పాను, ఆ లడ్డూలు కూడా లేదు, సర్వనాశనం చేసేసింది. 10 సంవత్సరాల నుంచి భావితరాలు నష్టపోయారు, ఉద్యోగాలు రావాల్సిన 2 కోట్లు రివర్స్ వెళ్ళిపోయింది, తెలుగు జాతి నష్టపోయింది, కనీసం విభజన హామీలు ఇవ్వలేదు, సో వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఇచ్చిన హామీలు అమలు చేయలేదు, ఎంత దారుణంగా దుర్మార్గంగా చేశారు. లెడంగా లెడంగా నేనే అన్నాను, ఉత్తరాది అహంకారం నశించాలని అన్నారు ఆయన. నేను అన్నాను ఇవాళ నిలబడుతున్నాను, నిలబడితే తెలుగు జాతి మొత్తం ఆయన అనుమానాలు ఉండాల్సింది. ఇవాళ మీరు అన్నట్టు ఆయన వేస్తే ఇవాళ ఇదండి.
సముద్రం ఒకటి కాళ్ళ దగ్గర కూర్చొని మొరగదు. ఓట్లు చెల్లకుండా ఉండాలని చెప్పిన ప్రతిపాదనకి ఎన్ని చీవాట్లు తిన్నానో జాతీయ నాయకుల దగ్గర మీకు తెలియదు. మీ పాదాలు పట్టుకొని క్షమాపణలు చెప్పి ఒక 10 నిమిషాలు అలా తల వంచి కూర్చున్నాను. తుఫాను ఒకటికి చిత్తం అంటాం ఎరగదు. నేను ఒకటే రెండు చేతులు పెట్టాను, sir sir please sir please, ఇంతే దండం పెట్టి దండం పెట్టి ఈ రోజు జరిగింది. పర్వతం ఎవ్వడికి
నాకు ఎంత బాధగా ఉందంటే ఎక్కడ నాయకుడు ఎక్కడ ఉండాలి, ఒక తెలుగుదేశం పార్టీతో పొత్తు చిచ్చి అంటే బీజేపీ, ఆయన వెళ్ళి ఆ కేంద్ర నాయకులు పాదాలు పట్టుకుని 10 నిమిషాలు అలా ఉండిపోయారా? ఒక తెలుగు జాతి గౌరవాన్ని ఢిల్లీలో చాటి చెప్పాల్సిన ఒక పెద్ద మనిషి ఆ పాదాల దగ్గర పట్టుకుని అలాగ వాళ్ళు ఊ అనేంత వరకు ఉండిపోవటం అంటే ఎంత బాధాకరం ఇది. నేను చెప్పింది కాదు కదా. తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ నడి బజార్లో ఇవాళ తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ తాకట్టు పెడుతున్నాయని మేమంటే వాళ్ళు ఈ పరిస్థితి ఏంటంటే, ఎవరన్నా తెలుగు జాతి ఆత్మగౌరవం గురించి మాట్లాడే ఒక్క మనిషి అన్నా దీన్ని యాక్సెప్ట్ చేస్తారా? అయినా ఒకటి వాళ్ళు చిచ్చి ఈ పార్టీ దరిద్రం అని వాళ్ళు అన్నారు తెలుగుదేశం పార్టీ అని. వీళ్ళు తెలుగుదేశం పార్టీ మీరు తీసుకోండి, అరెస్ట్లో మోడీ గారి హస్తం ఉంది, షా హస్తం ఉంది, గారి హస్తం ఉందని వీళ్ళు అనుకు చిచ్చి దరిద్రమైన పార్టీ అని చూస్తున్నారు. ఇద్దరి మధ్యన వారిని వీళ్ళు దరిద్రం అన్నారు. ఇక వాళ్ళు వీళ్ళు కడుపులో కత్తులు వేసుకుని కావలించుకుంటే ఏమవుద్దండి?
ఎందుకు ప్రయత్నించాలండి? ఇంకో రాష్ట్ర ఇందులో నేను 100 వంతు నేను చెప్తున్నాను, రేపు ఇవాళ కాదు 10 సంవత్సరాల తర్వాత గుర్తుంచుకోండి. కళ్యాణ్ గారు కూడా ఒప్పుకుంటారు దీన్ని. ఆయన డైవర్ట్ చేసిన వాళ్ళు డెఫినెట్గా ఆయన డైవర్ట్ చేసిన వాళ్ళు ఆయన ఏదో రోజు ఇది మంచి పద్ధతి కాదనుకుంటారు. దీంట్లో 100 వంతు కాళ్ళు పట్టుకోకర్లా, చేతులు పట్టుకుని నమస్కారం చేసి హోదా విభజన హామీలు ఇవ్వండి అని తెచ్చుకుంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెంప పెట్టుగా ఉండేదండి. అదే ధైర్యం వాళ్ళు భావితరాలు బాగుండే. ఈ రెండు పార్టీలు అయితే ఏమొస్తాయండి? అవతల ఇంద్రుడిని చంద్రుడిని ముఖ్యమంత్రి చేసినా, లేదంటే విష్ణుమూర్తినే సాక్షాత్తు తీసుకొచ్చి కూర్చోబెట్టినా, వాయుదేవుడు కుమారుని తీసుకొచ్చి కూర్చోబెట్టినా సరే ఇవాళ ఏమన్నా వస్తాయండి? రాయితీల విభజన 0% ట్యాక్స్ అని పట్టుకుపోయి గుజరాత్ పట్టుకుపోయాడు, 1,50,000 కోట్లు సిమెంట్ కండక్టర్ ఇండస్ట్రీలు పట్టుకుపోయారు, 9 లక్షల కోట్లు చేస్తే 10,000 ఇండస్ట్రీలను శంకుస్థాపన చేస్తున్నారు అక్కడ మోడీ గారు. ఇవాళ మా ఆంధ్రప్రదేశ్కి చేయండి, భావితరాలు బాగుండాలి, వలస వెళ్ళిపోతున్నారు, యువత నాశనం అయిపోతున్నారు, మీరు కనుక ఇవన్నీ చేస్తే కనుక బాగుండేదండి అని చెప్పి మాట్లాడితే తెలుగు జాతి ఇవాళ నిజంగా ఆయన దానికోసం చేతులు పట్టుకున్న తప్పనేవారు కాదండి. ఆ పార్టీకి ఈ పార్టీకి మ్యాచ్ ఫిక్సింగ్ చేయడానికి ఆయన చెప్తున్నారు. ఆయన కెపాసిటీ ఏంటండి? కళ్యాణ్ గారి కెపాసిటీ, ఆయన అంజనీ పుత్రులాగా ఆయన కెపాసిటీ ఆయన తెలియట్లేదు. ఇవాళ ఖచ్చితంగా చెప్తాను, ఇది ఇలాంటి విషయాలు చాలా బాధ కలిగిస్తాయి తెలుగు జాతి ఆత్మగౌరవం ఉన్న వాళ్ళలాగా. 2018 16లో ఆయన ఉద్యమంలోకి వచ్చారు, వాజ్పేయి లడ్డు అన్నారు, లడెంగ లడెంగ ఉత్తర భారత అహంకారం నశించాలన్నారు. వాళ్ళ శరీరం యొక్క ఉత్తరాది వాళ్ళకి సలాములు కొడుతున్నారు, చీ కొడుతున్నారని చీ కొట్టారు. ఈయన ఉత్తరాది వాళ్ళకి సలాములు చేస్తాను చీ కొట్టిన వ్యక్తి ఇవాళ ఎందుకని ఎవరు అడ్వైజులు ఇలా మారిపోయారు? ఆయన 170 స్థానాలు కాదండి, 294 స్థానాలు పోటీ చేస్తే నిజంగా కనుక రైట్ డైరెక్షన్ వెళ్ళి పోరాడితే 150 స్థానాలు రెండు రాష్ట్రాల్లో కూడా అధికారంలోకి వచ్చింది. అతిశయక్తి అవదండి. ఒక తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం నిలబడ్డ బిడ్డనే ఉండేది. ఇలాంటి చేయటం మాత్రం తప్పని నా భావన అండి.